చాగంటి గారు ఏదో మాట్లాడుతున్నారు, మనం ఒకసారి విందాం, తర్వాత కౌంటర్ వేద్దాం.
అసలు ఈ దేశానికి మదర్స్ డే అన్న మాట ఒకటి ఉందండి ఎప్పుడైనా? అమ్మని తలుచుకోవడానికి ఓ రోజా? అమ్మని బతికున్నంత కాలం కాదు, సన్యసించిన తరువాత కూడా అమ్మ కనబడితే లేచి నమస్కరించమని చెప్పినటువంటి దేశంలో అమ్మని గౌరవించడానికి ఒక రోజు కేటాయించవలసిన దౌర్భాగ్య సంస్కారం మనం నేర్చుకోవడమా? శంకర విజయాలు చదువుకోవాలి, శంకర విజయాలు ప్రచారం చెయ్యాలి. ప్రచారం చేస్తే తల్లిని ఎంత గౌరవించాలో, తల్లి పట్ల ఎంత మర్యాదతో ఉండాలో. అసలు ఈ దేశానికి
ఏమండి చాగంటి గారు, తల్లిని గౌరవించే విధానంలో ప్రతివాడు మీరు చెప్పిన పనులు చేస్తున్నారా? ప్రతివాడు మీరు చెప్పిన శ్లోకాలు చదువుతున్నారా? పోనీ మీ దగ్గరికి వస్తే మీరైనా సరే గౌరవిస్తున్నారా? ఎన్నిసార్లు గౌరవించారు సార్? ఒక్కరోజు కూడా ఆమె మీద కోపడలేదా? కోపడి ఉంటారుగా. ఈ పత్తి విత్తనాల మాటలు ఎందుకంటే మీకే కౌంట్ ఇస్తున్నా, ఎందుకంటే నువ్వెవరో నాకు తెలుసు, నేనెవరో నీకు తెలియదు, రైట్? ఎందుకన్నా నేను ఈ మాట కూడా నువ్వు రావే నేను రావునే, నీకు నాకు తేడా ఏందో నా బైబిల్ మాటల ద్వారా చెప్తాను తర్వాత. సరే, అది కాదు సార్, తల్లిని ప్రతిరోజు గౌరవించడంలో తప్పులేదు. ఒకరోజు అదనంగా ఆ మహాతల్లి ఈ సృష్టికి సమా ఈ సృష్టికి జీవం పోసింది అని గౌరవించే ఒకరోజు గొప్పగా చేసుకోవడం తప్ప. ఏం చదువుకున్నారు సార్ మీరంతా? మీరు వాడే వస్తువు కానీ, మీరు ఉపయోగించే ఈ యొక్క ఆ టీవీ కానీ, లేకపోతే ఆ మైకులు మీ నుంచి అని వచ్చినాయా? అవి ఒక జ్ఞాన సంపత్తి నుంచి వచ్చినాయి, రైట్? జనాల దగ్గర కూర్చొని జనాల దగ్గర కూర్చొని మంచి బట్టలు వేసుకొని చక్కని ఆకారం ఒకటి పెట్టుకొని జనాలకు సొల్లేయడానికి మాత్రం మీలాంటి వాళ్ళు ముందుకు వస్తారు, అంతే కదండి? కాదండి, ఒక గౌరవప్రదమైనటువంటి రోజు తల్లి చేసుకోకూడదా? తాను సృష్టికి జన్మనిచ్చింది అనేటువంటి రోజు తల్లి చేసుకోకూడదా? మీలాంటి వాళ్ళు ఏం చదువుతారు సార్? ఏం చదువుకున్నారు మీరంతా? ఎటువంటి ఆలోచనలు చేస్తుంటారు సమాజం ఎట్లా? మీరు చెప్పే సొల్లు చెప్పే వినేవాడికి ఎంత విచారంగా ఎంత ఆనందం కూడా తెలియదు, కానీ ఇవి ప్రపంచ దేశాలు చూసి కొంతమంది నాలాంటి వాడికి అసహ్యం వేస్తుంది. మీలాంటి వాళ్ళని చూస్తే. మీరు చెప్పాలనుకుంటే బైబిల్లో గొప్ప గొప్ప సూక్తులు ఉన్నాయి. ఎన్ మీరు చెప్పేదంతా బైబిలే, తెలుసా మీకు? అదే మీరు చెప్పే ప్రతి ఒక్క పదం అది బైబిల్లోనే ఉంటుంది. నువ్వు కొత్తగా ఏం చెప్తున్నారు మీరు? మీరు ఏం చెప్పట్లా, మీకు నోటుకొచ్చింది మీ అంతకుముందు ఉన్నటువంటి ఏదో రెండు మూడు శ్లోకాలు చదువుకొని వాడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాదండి, ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో లంచగొండలు లేరా? లంచం తీసుకోవద్దని బైబిల్ చేయట్లేదా? ఏనాటి కాలంలో అది? మహర్షులు ఉన్న కాలంలో ఉద్భవించినటువంటి లా అది. ఎడారిలో ఏర్పడిన లా. చదువుకొని సమాజం చెప్పలేరా? మీరు చెప్పేవాటికి ఏమైనా ఒక ప్రధానమైన ఆధారాలు ఉన్నాయా? ఎన్ని ఆధారాలు ఉన్నాయి సార్? ఎక్కడి నుంచి తీసుకున్నారు వాటిని? ఏది మీరు చెప్పేవాటికి ఒకసారి శ్లోకాలు అర్థాలు సమాజంలో పెట్టి చెప్పండి. మనం తప్పనిసరిగా ఓ గొప్ప విషయాలు చెప్పారా, చదువుకుందాం, సమాజం చెప్దామని అనుకోవచ్చు కదా అని మేము కూడా అనుకుంటాం. జనానికి సొల్లు కాదండి వేయాల్సిందే. ఎక్కడ లేని సొల్లంతా పోగేసుకొని జనాల ముందు ఉమ్మేయటం కాదు. ఇది కాదు నాలెడ్జ్. నాలెడ్జ్ అంటే దైవ సంబంధమైన విషయాలు చెప్పటం. దైవత్వము ఈ యొక్క సృష్టితో ఎలాగ కలిసి ఉందో చెప్పటం. అమ్మను గౌరవించండి, అక్కని గౌరవించండి నువ్వు చెప్పాలి. ఇక్కడ స్కూల్లో చెప్పట్లేదా? నువ్వు కొత్తగా చెప్పించేది ఏంటి? ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్ తెలియదా మాత్రం? ఏం చెప్తున్నారండి? ఎటువంటి ప్రొఫెసర్ మీరు చెప్తున్నారు? అటువంటిప్పుడు మీకు ఈ మైకులు ఎందుకు, ఈ గొట్టం ఎందుకు? మీకు ఆలోచన ధనం ఉండొద్దండి, మార్చుకోవద్దా? ప్రజాస్వామ్య వ్యవస్థలో లా అండ్ ఆర్డర్ చెడిపోయింది, పోలీస్ వ్యవస్థ చెడిపోయింది, న్యాయ వ్యవస్థలు చెడిపోయాయి. వాళ్ళని గద్దించి మాట్లాడేటువంటి స్వభావం మీకు లేదండి. ఏ కాడికి అరే క్రిస్టియనోడికి నేల మీద కూర్చున్నోడికి కావాలి, నీలంటోడికి నేల మీద కూర్చున్నోడికి కావాలి. వాళ్ళు పైకి వచ్చే పని లేదా? పైకి వచ్చి కనీసం జ్ఞానం గురించి ఆలోచించే పని లేదా వాళ్ళకి? ఏం చదువుకున్నారు సార్ మీరంతా? ఏం చదివారు మీరందరూ? కొంచెం చచ్చిపోయే ముందైనా కొంచెం జ్ఞానంగా చచ్చిపోండి సార్. ఆ జ్ఞానం ఎలా ఉండాలంటే దైవ దైవత్వానికి కలిగి ఉండాలి. నీలాంటి చెత్త కలిగి కాదు కలిసి ఉండేది.